Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగానే కోరుకుంటుంది. ఈరోజు ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. మా ఇంటికైతే మా చిన్నగాడు హాయ్ చెప్తున్నాడు. ఇంకా మా మరదలు వచ్చింది. నేను ఇంకా పూజ చేసుకోలేదు, చేసుకోవాలి. సో మా మరదలు వచ్చింది. మా పెద్దగాడు ఇంకా లేవలేదు. ఏ మా మరదలు వచ్చింది. మా సిత్తుగాడు కూర్చొని పాటలు వింటా ఉంది. నేను ఈరోజు బెండకాయ ఫ్రై చేశాను అండ్ ముక్కలు పులుసు అయితే చేస్తున్నాను. గుమ్మడికాయ ముక్కలు, సొరకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు అండ్ చిన్న ఉల్లిపాయలు, వీటితోటి నేను పులుసు అయితే చేస్తున్నాను. స్టవ్ మీద గిన్నె పెట్టి వెలిగించాను అనమాట. అండ్ ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు వేసుకోవాలి. నీళ్ళు ఉన్నాయి, ఆ నీళ్ళు పోయే వరకు మనం ఫస్ట్ కొంతసేపు ఉంచాలి. సో చూడండి, ఇందులో నేను ఆయిల్ వేసాను. సో పోపు గింజలు, మినపప్పు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఇంగువ. సో కరివేపాకు వేసాను. పోపు కొంచెం వేగాలన్నమాట. సో పోపు అయితే వేగింది. అండ్ ఇందులో నేను ఆనియన్స్ను ఒక 4 పచ్చిమిర్చి వేస్తున్నా. ఈ రౌండ్ రౌండ్ ఆనియన్స్ పులుసులో మంచిగా ఉడికి భలే టేస్ట్ వస్తాయండి అసలు. ఇవి కొంచెం మగ్గాలన్నమాట, ఖచ్చితంగా కొంచెం మగ్గాలి. నేను పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకున్నాను. అండ్ పులుసులోకి అయితే నేను పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకున్నాను. అండ్ చిన్న ఉల్లిగడ్డలు అయితే వేగాలి కొంచెం కొంచెం అంతా పసుపు వేద్దాం ఇందులో. సో పసుపు వేసేసాను. మళ్ళీ మనం పులుసులో ఏం వేయాల్సిన అవసరం లేదు, రెండింటికి సరిపడినంత వేసేసాను అనమాట. ఒక నిమిషం ఇవి వేగాలి. వేగిన తర్వాత మనం పులుసులో ముక్కలు వేసుకోవాలి. సో చూడండి, ఆనియన్స్ కొంచెం మగ్గినాయి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి వేసేసుకోవాలన్నమాట. సో ఫస్ట్ నేను బెండకాయ ముక్కలు వేసేస్తున్నా.
ఒకసారి కలపండి. అండ్ ఇప్పుడు సొరకాయ ముక్కలు, మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఓకే, ఇప్పుడు గుమ్మడికాయ ముక్కలు వేసుకోవాలి. ఒకసారి మొత్తం మనం కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ పులుసు అవుతున్నప్పుడు వేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ వేసుకుంటే ఏంటంటే ముక్కలు ఫాస్ట్గా మగ్గుతాయి అన్నమాట. అట్లనే కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒకసారి కలిపేసి మనం మూత పెట్టేసుకోవాలి. కొంచెం అంతా ఫస్ట్ వాటర్లో మగ్గితే చాలా బాగుంటుంది అనమాట. సో జస్ట్ ఒక 5 మినిట్స్ వాటర్లో మగ్గిద్దాం మనం. కొద్దిగా వేసా కదా, చూసారు కదా మీరు వాటర్ వేసింది నేను. అంటే ముక్క కొంచెం మెత్తబడుతుంది, తర్వాత పులుసులో ఉడికితే చాలా బాగుంటుంది అనమాట. సో మూత పెట్టేసా నేను. సో చూడండి ఉడుకుతున్నాయి కదా ముక్కలు. ఇప్పుడు మనం ఒక్కసారి కలుపుకొని చింతపండు పులుసు వేసేసుకోవాలి. సో చూడండి ముక్కలు అయితే ఉడుకుతున్నాయి కదా, 50% ఉడుకుతాయి అన్నమాట ఇవి ఇట్లా వాటర్లో. అండ్ మనం ఇప్పుడైతే పులుసు వేసుకోవాలి. ఇందులో పులుసులోనే మొత్తం 90% కూడా ఉడకాలి ముక్కలు, అప్పుడే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇప్పుడు నేను చింతపండు పులుసు పోసేస్తున్నాను నిండా. సో ఈ చింతపండు పులుసుతో పాటు ఇంకా కొన్ని మనం వాటర్ కూడా పోసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో మనం ఇంకా సాల్ట్, కారము వేసుకోవాలి. సో ఉప్పు వేసాను, కొంచెం కారం. ఇది ముక్కల పులుసు, తీయ పులుసు అంటారనమాట దీన్ని. మంచిగా బెల్లం వేస్తాం ఇందులో. ఇది ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. బాగా ఉడికి చిక్కగా అయిపోతుంది అనమాట ఇది.
సో ఈ పల్చగా ఉన్నదంతా కూడా మనకి చిక్కగా అయిపోవాలి, ఉడికి దగ్గరకు వచ్చేయాలి. సిమ్లో పెట్టేయాలి. ఇంకా అది ఉడుకుతూనే ఉంటుందన్నమాట. లాస్ట్లో మనం ఇంకొక 5 మినిట్స్లో బంద్ చేస్తామనంగా బెల్లం వేసేసుకుంటాం. సో పులుసు ఇప్పుడు చాలా ఉడకాలి. సో చూడండి పులుసు ఎంత బాగా ఉడుకుతుందో. సో ఈ టైంలో మనం తురిమి పెట్టుకున్న బెల్లం ఏదైతే ఉందో ఈ బెల్లాన్ని మొత్తం వేసేయాలి. ఇది తీయ పులుసు అనమాట. ఇంకా కొంచెం తీపి తక్కువ అవుతుంది కూడా, కానీ మరీ ఎక్కువ తీపి ఉన్నా కూడా తినలేము. కానీ దీన్ని తీయ పులుసు అనే అంటారు. సో ఇదైతే దీనికి సరిపోతుంది. ఇది ఉడికి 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 చిక్కగా అవ్వాలన్నమాట. సో చూడండి ఉల్లిగడ్డలు ముక్కలు ఎంత బాగా ఉడుకుతున్నాయి చూడండి. ఇంకా చాలా ఉడకాలి ఇది. ఇది కొంచెం టైం పడుతుంది, కానీ చాలా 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 టేస్టీగా ఉంటుందన్నమాట. సో నేను ఇంటి నిండా సాంబ్రాణి వేయడానికి నేను బొగ్గులు అయితే కాల్చుకుంటున్నాను. ప్రతిరోజు వేస్తాను అనమాట ఇంట్లో సాంబ్రాణి. నేను ఇవాళ శుక్రవారం కదా, ఖచ్చితంగా వేస్తాను. శుక్రవారం పూజ అయిపోయింది నాది. మా చిన్నుగా చూడండి ఎట్లా ఆడిస్తున్నాడు మా మరదల్ని. వాడు అల్లరి బాగా ఎక్కువైపోయింది అనమాట. అసలు విపరీతంగా అల్లరి ఎక్కువైపోయింది వాడిది. వాళ్ళ అక్కతోటి ప్రతి దానికి ఫైటింగ్ వెళ్తున్నాడు. మరి ఇత్తుగాడు లేచి ఫోన్ చూసుకుంటున్నాడు. చిన్నుగాడు అల్లరి మాత్రం అసలు. చూడండి ఎట్లా ఆడుతున్నాడు. ఏ వేళ్ళు నలుగుతాయి, వేళ్ళు నలుగుతాయి, ఏయ్ వేళ్ళు నలుగుతాయి. ఈ ముగ్గురు ఫైటింగ్, అత్త అల్లుళ్ళు ఫైటింగ్ అన్నమాట ఇక్కడ. సో ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే చాలా మంచిది అంటారు కదా, అందుకని నేను ఇది ఖచ్చితంగా ప్రతిరోజు వేస్తా అనమాట. సో ఇప్పుడైతే నేను అవి కాలుతున్నాయి, మంచిగా ఎర్రగా అయిపోవాలి. అయిపోతే నేను అందులోకి తీసుకొని సాంబ్రాణి ధూపం వేస్తాను. సాంబ్రాణి ధూపం వేస్తే పాజిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ అంతా వెళ్ళి పాజిటివ్ ఎనర్జీ వస్తుందంటారు ఇంట్లోకి. సో ఇంట్లో దేవుళ్ళకు కూడా చాలా మంచిది అనమాట. అలా వేస్తే ఇంటికి కూడా చాలా మంచిది. ఏదన్నా దుష్ట శక్తులు ఉన్నా, నెగిటివ్ వైబ్స్ ఉన్నా కూడా అన్నీ పోతాయి అన్నమాట. సో చూడండి బొగ్గులు కాలాయి. ఇప్పుడు నేను సాంబ్రాణి ధూపం అయితే వేస్తాను అనమాట. భాగ్యశ్రీ
ఏం చేస్తున్నారు ఇక్కడ?
బాత్రూమ్ క్లోజ్ చేయలేదు.
Bathroom door.
ఇట్లా ధూపం వేస్తే చాలా మంచిదన్నమాట. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ ఉంటుందంటారు అందరూ. సో నిజమే అండి, అది మాత్రం అసలు చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. చికాకు అంతా పోతుంది. అసలు ఎంత ప్లెజెంట్గా అంటే అంత ప్లెజెంట్గా అనిపిస్తుంది. అన్ని రూముల్లో వేస్తాను నేను ధూపం ఖచ్చితంగా. సో ఇది సత్తుగాడి రూమ్ అనమాట. మొత్తం ఇట్లా రూమ్ అంతా తిప్పుతాను. సో అయిపోయింది. ఇంకా తీసుకెళ్ళి నేను దేవుడు. చూడండి, పులుసు అయితే మంచిగా ఉడికింది. కొత్తిమీర కూడా వేసాను నేను. అండ్ ఈ టైంలో ఏం చేయాలంటే లాస్ట్లో ఇంకొక 2-3 మినిట్స్లో బంద్ చేస్తామనంగా ఇట్లా బియ్యపిండి వాటర్లో వేసి చిక్కగా ఇట్లా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని దీన్ని ఇందులో వేయాలి, ఎందుకంటే చిక్కదనం కోసం. పులుసు చాలా చిక్కగా వస్తుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్పులు కారాలు ఏమన్నా ఎక్కువైనా కూడా మనకి చాలా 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 టేస్టీగా అన్నీ సమానంగా అయిపోతాయి అన్నమాట. అండ్ ఇది సో ఇట్లా ఇది ఇంకా కొంచెం చిక్కగా ఒక్క 2 మినిట్స్ ఉడికితే ఏంటంటే ఆ పిండి నీళ్ళు పోసాం కదా, ఇంకొంచెం చిక్కగా అవుతుంది అనమాట. సో ఇంకొక 2 మినిట్స్ ఉడకబెట్టేసి మనం బంద్ చేసుకోవడమే, పులుసు అనేది రెడీ అయిపోతుంది. యమ్మీ యమ్మీ ముక్కల పులుసు అండి. అన్నం పెట్టుకున్నాను, ఇందులో నేను ఇప్పుడు వేడి వేడి పులుసు పోసుకున్నా. మీకు చెప్పడానికి ఎలా ఉందో అసలు. ఇదిగోండి గుమ్మడికాయ ముక్క అండ్ సొరకాయ ముక్క. నాకు గుమ్మడికాయ ముక్కలు, మంచి గుమ్మడికాయలు వేస్తే చాలా ఇష్టం అనమాట. ఇదిగోండి బెండకాయ ముక్క. సో ఇవన్నీ వేసుకొని నేను పులుసు పోసుకొని తింటున్నా. నాకు గుమ్మడికాయ ముక్క అంటే చాలా చాలా ఇష్టం అనమాట. సో బయటకు వెళ్ళి కూర్చొని ఇంకా ఫ్యాన్ వేసుకొని పిచ్చి కాళ్ళు కాలుతుంది నాకైతే, కాళ్ళు కాలుతుంది. ఇందులో కొంచెం నెయ్యి వేసుకోవాలన్నమాట. కొద్దిగా నెయ్యి, కొంచెం నెయ్యి తగిలించుకోవాలి. అసలు ముద్దపప్పు ఉంటే ఇంకా బాగుంటుంది, కానీ ముద్దపప్పు నేను చేయలేదు ఇవాళ. యాక్చువల్గా నిన్న పప్పే చేశాను అందుకని. సో చూడండి బాగా కాలుతుంది. సో ఈ గుమ్మడికాయ ముక్క కొంచెం పెట్టుకొని అన్నంలో ఎంత బాగుంది తెలుసా అసలు, తీయ తీయగా పుల్ల పుల్ల. ఇంకోసారి అంట, వా కాల్చు. ఇగో చూడండి, ఆహా, my favourite ముక్కల పులుసు. మా మరదలు కూడా భలే ఇష్టం.
నాకు పెట్టకుండా తినేస్తుంది.
బా, నువ్వు స్నానం చేయలేదుగా. సో అసలు ముక్క ఎంత బాగా ఉడికిందంటే చూడండి. అసలు గుమ్మడికాయ పులుసు ఉంటుంది, అసలు గుమ్మడికాయ తీయకూర ఉంటుంది, బెల్లం వేసి చేసే కూర, అది కూడా చేస్తాం. మా అత్తగారు నా కోసం ఒక గుమ్మడికాయ ఇచ్చిందనమాట, మంచి గుమ్మడికాయ. సో దాంతో నేను కూర కూడా చేస్తా. చాలండి ఈ జన్మకి. ఇలాంటి తినలేని లైఫ్ ఎందుకు, ఇంత చక్కటి వంటలు తినలేని లైఫ్ ఎందుకు? సూపర్ కదా. Thank you so much for watching my video. ఇంకో మంచి వీడియోతోటి మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. స్నాప్ తీస్తుంది తినడం. బాయ్.